1వ తేదీ ఇంటర్నేషనల్ డాక్టర్స్ డే సందర్భంగా ఈ ప్రొఫెషన్లో ఉన్న డాక్టర్లకి, అలాగే అనేక మంది హెల్త్ వర్కర్స్కి డాక్టర్స్ డే శుభాకాంక్షలు. ఈరోజు డాక్టర్ బీసీ రాయ్ జన్మదిన సందర్భంగా మనం డాక్టర్స్ డే సెలబ్రేట్ చేసుకున్నాము. ఎంతోమంది డాక్టర్లు తమ అవసరాలని తగ్గించుకొని కూడా ప్రజలకి అనేక విధాలుగా సేవ చేస్తున్నారు. ఇందులో గవర్నమెంట్ డాక్టర్లు ఉన్నారు, ప్రైవేట్గా కూడా అనేక మంది తమ సేవలను అందిస్తున్నారు. మరి ముఖ్యంగా డాక్టర్స్ డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు అందజేస్తున్నాను. Thank you.
సరిపోద్ది.